అందరు నడుస్తూ ఉండండి, కొంచెం ఎదరికి వస్తూ ఉండండి. ఇప్పుడు రండి.
వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం.
మాకు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవశ్రీ సుజనా చౌదరి గారు గతంలో కేంద్ర మాజీ మంత్రివర్య చేశారు. అపారమైనటువంటి అనుభవం ఉన్న మనిషి, పేదల పట్ల కనికరం, దయ, జాలి, ప్రేమ ఉన్నటువంటి మంచి మనిషి. వారితో నాకు కొద్ది పరిచయం మాత్రమే ఉంది. అయితే ఇవాళ గాలి ఏ విధంగా అయితే గాలి రూపంలో భగవంతుడు ఈ యొక్క మొత్తం విశ్వానికి కాపాడుతున్నాడో, ఆయన కనపడకపోయినా, ఆయన చెయ్యి మాకు అందించకపోయినా, ఆయన చేసే సహాయాలు మా దివ్యాంగ జాతికి మేలు జరుగుతున్నాయి. ఆ విధంగా మాకు మంచి చేసేటటువంటి గౌరవశ్రీ సుజనా చౌదరి గారు మరి లండన్ పర్యటనలో ఉన్నప్పుడు వారు సూపర్ బజార్లో జారి కింద పడిపోయి కుడి భుజానికి మరి ఎముకలు కూడా కాస్త ఇరిగిపోయి ఆయన ఇబ్బంది పడి హాస్పిటల్లో మరి వైద్యం చేయించుకొని ఈ రోజున హైదరాబాద్ వారి నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ విషయం తెలిసి మా దివ్యాంగ జాతి మొత్తం కూడా గగ్గోలు పెట్టింది. మంచి మనిషి, మాకు మేలు చేసే మనిషి, వారి ద్వారా మాకు ఇంకా ఎన్నో మేలు జరగాలి. అందువల్ల వారి ఆరోగ్యం, వారి పూర్ణాయుష్తో నిండు నూరేళ్లు పండు వెయ్యేళ్ళు సతీ సమేతంగా పిల్లా పాపలతో ఆనందంగా సంతోషంగా కీర్తి ప్రతిష్టలతో ఇంకా ఎన్నో ఉన్నత స్థానాలు అలంకరించే విధంగా ఆయన ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున మా దివ్యాంగ సమాజం మొత్తం కూడా భగవంతుడి యొక్క ఆశీర్వచనాల కోసం వారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మేము ఈ రోజున ఇక్కడ శివాలయంలో పూజలు చేయటం, అర్చన చేయటం, అట్లాగే సాయంత్రం 4 గంటలకి కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో కూడా వారికి పూజలు చేసి ఆ తీర్థ ప్రసాదాలు వారికి అందజేయడం జరుగుతుంది. జై సుజనా చౌదరి గారు, జై జై సుజనా చౌదరి గారు, జై సుజనా చౌదరి గారు.
ఈ మధ్య కాలంలో ప్రీతమ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు విదేశీ పర్యటనలో భాగంగా దుర్ఘటన జరగడం, చేతికి పెద్ద గాయం అయిన నేపథ్యంలోని రెండు తెలుగు రాష్ట్రాల్లోని, ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలోని కుల మత ప్రాంతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ఆయన ఆరోగ్యం బాగుండాలి, ఆయన ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతోని దేవాలయాల్లో, మసీదుల్లో, చర్చిల్లో పూజ చేసే కార్యక్రమాలు మనం చూడడం జరిగింది. అందులో భాగంగానే అనేక సందర్భాల్లో వికలాంగుల్ని ఆదుకున్న నేపథ్యంలో ఆ కృతజ్ఞతతోని ఈరోజు వికలాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, నారాయణ గారి ఆధ్వర్యంలోని పెద్ద ఎత్తున వారి సంఘీభావం తెలుపుతూ ఈరోజు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు వారి కార్యాలయానికి రావడం జరిగింది. ఏదేమైనా భగవంతుడు చల్లని ఆశీస్సులు వారికి ఉండాలని, ఆయన మళ్ళీ కోలుకొని పశ్చిమ నియోజకవర్గాన్ని ఏ విధంగా విజయవాడ వెస్ట్ ని బెస్ట్ చేస్తా అన్నారో ఆ సంకల్పంతోనే మళ్ళీ తిరిగి వచ్చి పనిలో పడి ఈ యొక్క పశ్చిమ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి వికలాంగులు ఏ కృతజ్ఞతతోని వారికి చేసినటువంటి సాయంతోని కృతజ్ఞతతోని వారు వెన్నుదన్నుగా ఈరోజు సంఘీభావం తెలియజేస్తా ఉన్నారు. అదే విధంగా 47,000 మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజలకు సుజనా చౌదరి గారు ఎప్పుడు అండగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
నమస్కారం. ఈరోజు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే దురదృష్టవశాత్తు విదేశాంగ పర్యటనలో మరి గాయమైంది. మరి ఈ రోజున ఒక నెల నుంచి కూడా పశ్చిమ నియోజకవర్గ ప్రజలు చాలా మనస్తాపం వ్యక్తం చేస్తున్నారు. అనేక విధాలా కూడా అన్ని గుళ్ళల్లో కూడా పూజలు చేయించాం. మరి ఎప్పుడు కూడా వెన్నంటే ఉండి మరి అన్ని విషయాల్లో కూడా తోడుండే మన ఎమ్మెల్యే గారికి ఇలా జరగడం నిజంగా ప్రజలందరూ కూడా బాధను వ్యక్తం చేస్తున్నారు. మరి ఈరోజు బీజేపీ పార్టీ ఎన్డీఏ ఆఫీస్లో మరి వీర వసంత దివ్యాంగుల సంఘం నుంచి మరి పెద్దలు మల్లెల లక్ష్మీనారాయణ గారు ఆధ్వర్యంలో మరి ఈ రోజున దివ్యాంగులందరూ కూడా శివాలయం సెంటర్లో శివాలయం నందు మరి అర్చన చేయించడం, సార్ పేరు మీద అర్చన చేయిస్తున్నారు. అదేవిధంగా సాయంత్రం 4 గంటలకి అమ్మవారి గుడి ప్రదక్షిణ కూడా చేయబోతున్నారు. మరి దేవుడు ఆశీస్సులతో మరి మన సుజనా చౌదరి గారు తొందరగా కోలుకొని మన నియోజకవర్గ అభివృద్ధి పనుల్లో తొందరగా పాల్గొంటారని కూడా మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.